ఇది వచ్చేసి కొత్తగా వేస్తున్న బీటీ రోడ్ అండి. ఈ బీటీ రోడ్ కానుకొని మనకు రెండు ఎకరాల వరి పొలం అయితే వచ్చింది. క్లియర్ టైటిల్ ల్యాండ్ అండి. ఇక్కడ నుండి స్ట్రేట్గా మనకు ఆ గుడిసె కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అక్కడ వరకు ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. బోర్ వచ్చేసి అవి ప్యూర్ రెడ్ సాయిల్ అండి, clear title land. Jangaon district head quarters నుంచి పదిహేను కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. జనగామ టు హుస్నాబాద్ కరీ కరీంనగర్ వెళ్ళే హైవేకి మాత్రం వన్ కిలోమీటర్ వస్తుంది. ఇది వచ్చేసి village to village B T road. Pure red soil అండి, క్లియర్ టైటిల్ ల్యాండ్. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి పదిహేను కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. విలేజ్ నుంచి ఒక వన్ కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ మాత్రమే. సైట్ వచ్చేసి రోడ్కి హైట్లో ఉంటుంది, బాగుంటుంది. ఒక బోరు, ఫుల్ వాటరు, రెండు ఎకరాలు వరి పొలము. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పడుతున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ ఉంటుందండి. ఇది డాంబర్ రోడ్డు, అది కొంచెం అక్కడ నుండి వేరే రైతులు వెళ్ళడానికి రోడ్డు ఉంటుంది. తోట పర్పస్ కానీ, ఇట్లా వరి పొలం వరకు కానీ, లేకపోతే గెస్ట్ హౌస్ పర్పస్ మాత్రం చాలా మంచి లక్ ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. బోర్ వచ్చేసి అక్కడ ఉంటుంది. కొత్తగా వేస్తున్న డాంబర్ రోడ్.